సో ఇప్పుడే మనం చూసుకుంటే మొత్తంగా ఇప్పటి వరకు telangana వ్యాప్తంగా 67.72 లక్షల ఇళ్లలో సర్వే అయితే జరిగిందనమాట. మొత్తంగా మనం చూసుకున్నట్లయితే 58.3% పూర్తయిన ఇంటింటి కుటుంబ సర్వే అనమాట. అయితే 87.1%తో మొదటి స్థానంలో ములుగు జిల్లా ఉంది. 38.3%తో చిట్ట చివరన గ్రేటర్ హైదరాబాద్ అయితే ఉండడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న సమగ్ర ఇంటింటి కుటుంబ సర్వే ఇప్పటి వరకు మనకి దాదాపు 60% కొలిక్కి అయితే వచ్చింది. ఈ నెల 6వ తేదీన సర్వే ప్రారంభమైంది. అయితే మనం చూసుకున్నట్లయితే రాష్ట్ర వ్యాప్తంగా 1,16,14,349 ఇళ్లను గుర్తించగా, సో మనకి ఇప్పటి వరకు చూసుకుంటే 67,77,000 ఇళ్ళకైతే సర్వే అయితే చేయడం అయితే జరిగింది. ఇంకా మనకి సర్వేలో కీలక అంశాలు చూసుకున్నట్లయితే సర్వేలో భాగంగా గుర్తించిన మొత్తం ఇల్లు అయితే ఇవన్నమాట. రాష్ట్రాన్ని 92,901 బ్లాకులుగా విభజించారు. ఇందులో ప్రతి ప్రాంతంలో 52.493, పట్టణ ప్రాంతాల్లో 40,408 బ్లాకులు అయితే ఉన్నాయన్నమాట. సో ఈ విధంగా సర్వే అయితే చేస్తున్నారు. మొత్తంగాన సర్వే కూడా ఖచ్చితంగా మొత్తం అంతా పూర్తి చేసిన తర్వాత సో కీలక డేటా వివరాలు అయితే రాష్ట్ర ప్రభుత్వం బయటకు అయితే పంపించబోతుంది. ఆ తర్వాత ప్రజల ఆర్థిక పరిస్థితిని బేస్ చేసుకొని వారికైతే సహాయం అయితే చేయబోతున్నారు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.